National Institute for Global Strategy అని చెప్పి ఒక సంస్థ, చైనాకు సంబంధించిన ఒక పరిశోధనా కేంద్రం, అంటే సోషల్ స్టడీస్ అంటారు చూసారా, సో దానికి సంబంధించిన ఒక అకాడమీ వాళ్ళు ఒక రిపోర్టు విడుదల చేశారు. అంటే ఇందులో వాళ్ళు కొన్ని కీలకమైన విషయాలు, అంటే చైనాకు భారత్కు మధ్య ప్రస్తుతము కొనసాగుతున్న ఈ కాన్ఫ్లిక్ట్, అంటే మొన్న ఒక వీడియోలో మాట్లాడాము చైనా ఎలా కుప్పకూలిపోతుంది అంటే వాళ్ళ రియల్ ఎస్టేట్ రంగము, బ్యాంకింగ్ వ్యవస్థ, అలాగే జీ జిన్పింగ్ యొక్క ఫారిన్ పాలసీ. సో వీటినంతా మీరు కలిపి చూసారు అనుకోండి, చైనా చేసిన అతిపెద్ద బ్లండర్స్ ఏమిటి. సో ఇది ఈ గ్లోబల్ స్ట్రాటజీలో ఒక రిపోర్ట్. సో అందులో వీళ్ళు కొన్ని బిత్తరపోయే విషయాలు మాట్లాడారు. అంటే చైనా ఎందుకు ఇప్పుడు ఇలాగా, అంటే ఒకప్పుడు ఏంటి, ఒకప్పుడు చైనా అన్నప్పుడు నంబర్ టూ ఎకానమీ, ప్రపంచం యొక్క వరల్డ్ ఫ్యాక్టరీ అని చెప్పి చెప్పేవాళ్ళు. ప్రతి ఒక్క దేశము కూడా చైనా మీదే ఆధారపడి, ఇవాళ కూడా అండి, ఇవాళ కూడా మీరు చూసారనుకోండి, అమెరికా, భారత్, యూరోప్లో ఎన్నో దేశాలు చైనా మీదే ఆధారపడతారు. కానీ అప్పుడు ఉండిన పర్ఫార్మెన్స్, ఒక అతిపెద్ద ఎమర్జింగ్ ఎకానమీ, ప్రస్తుతము ఎందుకు చైనా ఆ పొజిషన్లో లేదు? ఇదే వీళ్ళ స్టడీ. అంటే ఇదేదో మీరు నేను భారత్కు సంబంధించిన న్యూస్ పేపర్స్, మీడియా వాళ్ళు, టీవీ ఛానల్స్ వాళ్ళు వీళ్ళు చెప్తున్న రిపోర్ట్ కాదండి, చైనా వాడే స్వయంగా చెప్తున్న విషయం. సో ఫస్ట్ విషయం వాడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, పంతొమ్మిది వందల అరవై రెండులో ఉన్న భారత్ వేరు, ప్రస్తుతము మనము చూస్తున్న భారత్ వేరు, టోటల్గా డిఫరెంట్. సో అలాంటప్పుడు మనము ఎక్కడ అతిపెద్ద పొరపాటు చేశాము, ఆ ఏముందిలే ఇండియా అని చెప్పి లైట్గా తీసుకున్నాము, ఇదే మేజర్ బ్లండర్. సో ఇవాళ చైనా భారత్ మీద యుద్ధము చెయ్యొచ్చు, we can wage war with India, కానీ గెలవడము మాత్రము ఇంపాసిబుల్. సో ఇలాంటి ఒక పొరపాటు రెండు వేల ఇరవైలో మనము ప్రయత్నము చేశాము. సో దాని రిజల్ట్స్ ఎంత తీవ్ర స్థాయిలో ఉంది అంటే ఇవాళ ప్రస్తుతం చైనా చేసిన అతిపెద్ద బ్లండర్గా దీన్ని అందరూ చూస్తున్నారు. అంటే మీకు ఎల్ఏసి సరిహద్దుల్లో మనము వెళ్ళి భారత్ని ఛాలెంజ్ చేయడం ఇదే the greatest mistake అని చెప్పి రిపోర్ట్లో రాసి ఉంది. యుద్ధము చెయ్యొచ్చు కానీ గెలవలేము కదా, గెలవలేని యుద్ధము ఏ దేశము ఎప్పుడు చెయ్యకూడదు. అంటే వీళ్ళ స్ట్రాటజీ చాలా చాలా సింపుల్ అండి. ఒకటి ఏమో మీకు లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వద్ద భారత్ నిర్మిస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఫెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పాలి.
మీకు ఎక్కడికక్కడ రోడ్లు. ఇప్పుడు శిలా టనల్ అన్నాం, అరుణాచల్ ప్రదేశ్లో అతి కష్టమైన ప్రాంతంలో ఒక టనల్ వీళ్ళు వెయ్యగలుగుతున్నారు. అలాగే చార్ధామ్ యాత్ర అని మాట్లాడతారు, ఏకంగా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హైవేలు నిర్మిస్తున్నారు. ఎందుకు? చార్ధామ్ యాత్ర కోసం అని అందరూ అనుకుంటారు, కాదు, చైనా సరిహద్దులు. ఇది చైనా సరిహద్దు అని చెప్పి చెప్పకూడదండి, టిబెట్ సరిహద్దులు, కానీ చైనా వాడు ఆక్రమించుకున్నాడు కాబట్టి అలాగ మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంకొక విషయాన్ని గమనించారనుకోండి, తొంభై అతిపెద్ద బార్డర్ ప్రాజెక్ట్స్ మూడు వేల కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు పెట్టి వీళ్ళు బార్డర్ దగ్గర అంటే ఎల్ఏసి దగ్గర భారీ ప్రాజెక్టులు వీళ్ళు నిర్మిస్తున్నారు. ఇదంతా ఏమిటి? చైనాను ఎదిరించడానికి. ఇది మనము చెప్పడం లేదండి, చైనా వాడు తన రిపోర్ట్లో National Institute for Global Strategy Social Studies వీళ్ళు ఇస్తున్న రిపోర్ట్. కాబట్టి మనము భారత్ని ఎదిరించడము అనేది చాలా పెద్ద పొరపాటు. ఒకవైపు ఏమో డిఫెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటున్నారు, ఇంకొక వైపు మీరు చూసారనుకోండి వెపన్స్ ఎస్ ఫోర్ హండ్రెడ్ నుంచి మీరు మొదలు పెడితే మీకు భారత్ వద్ద సరిహద్దుల్లో రాఫల్ విమానాలు అలా చక్కర్లు కొడుతున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, జే ట్వంటీ కన్నా రాఫల్స్ చాలా చాలా శక్తివంతమైన విమానాలు, దీనిని మీరు గమనించండి, మా దగ్గర చాలా చాలా పవర్ఫుల్ ఎయిర్ ఫోర్స్ ఉంది. ఇవాళ కూడా గ్లోబల్ ఫైర్ ఇండెక్స్లో చూసారంటే అమెరికా, రష్యా మూడవ స్థానంలో భారత్ ఉంటుంది. అలాంటి ఒక దేశముతో మనము ఇవాళ కయ్యానికి కాలు దువ్వడము అనేదే చాలా పెద్ద పొరపాటు. దీనివల్ల ఏం జరిగింది అంటే ఇప్పుడు చూడండి, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఫైనాన్షియల్ ఇయర్ తీసుకున్నారనుకోండి, అమెరికా వాళ్లతో మనము చేసిన వ్యాపారము చాలా చాలా ఎక్కువ. అంటే మన ట్రేడ్ పార్ట్నర్ అన్నప్పుడు అమెరికా నంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది. ట్వంటీ టూ ట్వంటీ త్రీ చూసినా కూడా అమెరికానే ఆ పొజిషన్లో, అంటే మనం హై లెవెల్లో అమెరికాతో ట్రేడ్ డీలింగ్స్ అనేవి చేస్తున్నాం. కానీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ చూసారనుకోండి, అంటే ఏంటి, ఈ రెండు వేల ఇరవైలో ఘర్షణ తగ్గిపోయింది. ఇవాళ చైనా వాడితో మనం పెద్ద లెవెల్లో గొడవలు పడాల్సిన అవసరం లేదు. ఆ టైంలో మన మూడంతా కూడా వేరేలాగా ఉండింది. ఇవాళ మీరు చూసారనుకోండి, చైనా నంబర్ వన్ పొజిషన్లో ఉంది. నూట పద్దెనిమిది బిలియన్ అమెరికన్ డాలర్స్ మనము చైనాతో వ్యాపారం చేసాం. అంటే మందులు అనండి, మందులకి సంబంధించిన ఈ ముడి పదార్థం, సో వాటిని మనం చైనా నుంచే తెచ్చుకుంటాం. ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ పూర్తిగా చూసారనుకొని చైనా వాడిదే డామినేషన్, వాడి దగ్గర నుంచే మనము దిగుమతి చేసుకుంటాం. నూట పద్దెనిమిది బిలియన్ అమెరికన్ డాలర్స్లో చైనా వాడి ఎక్స్పోర్ట్స్ చూసారనుకోండి, అంటే చైనా వాడు భారత్కి పంపించిన సరుకులు one nought one billion American dollars.
మరి మనము ఎంత వ్యాపారము చేశాము అంటే పదిహేడు బిలియన్ అమెరికన్ డాలర్స్ మాత్రమే. ట్రేడ్ డెఫిషియన్సీని చూడండి, మనము వాడికి పంపించే సరుకులెంత, వాడు మనకు పంపించే సరుకులెంత. ఏంటి, ప్రపంచమంతా కూడా చైనా మీదే ఆ రోజుల్లో ఆధారపడి ఉంది. సో ఇవాళ కూడా ఈ ట్రెండ్ కొనసాగుతుంది. అలాంటిది చైనా చేసిన ఒక అతిపెద్ద బ్లండర్ ఏమిటి, భారత్తో వాళ్ళు యుద్ధము చేసే ప్రయత్నం చేశారు. దీనివల్ల ఏమైంది, ఈ నూట ఒక బిలియన్ అమెరికన్ డాలర్స్ వ్యాపారము రిస్కులో పడిపోయింది. బుర్ర ఉన్నవాడు ఎవడూ కూడా ఈ పని చెయ్యడు. అది భారత్ లాంటి ఇంత పెద్ద మార్కెట్, మీకు ప్రపంచంలో one of the biggest markets, వాళ్లతో ఇలాగ గొడవ పడడము, ఏ బుర్ర ఉన్న వ్యాపారి అయినా కస్టమర్తో గొడవ పెట్టుకుంటాడా? పెట్టుకోడు కదా. చైనా ఈ తప్పు చేసిందని చెప్పి వాళ్ళ రీసెర్చ్ గ్రూపే చెప్తుంది. సో దాంతో ఏమైంది అంటే ప్రతి వాళ్ళు భారత్ని చూడడం మొదలుపెట్టారు. భారత్ చైనాను విలన్ చేసి వీళ్ళు హీరోలు అయిపోయారు. దాంతో వ్యాపారము అన్నప్పుడు చైనా వద్దు, భారత్తో వ్యాపారము చేస్తే వాళ్ళు రిలయబుల్గా ఉంటారు, వాళ్ళ ప్రోడక్ట్స్ బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది. ఇది ఏ లెవెల్లో వెళ్ళిపోయిందంటే ఇవాళ ఒక దేశం యొక్క డిఫెన్స్ బడ్జెట్ అని మాట్లాడారనుకోండి, ఫస్ట్ అమెరికా ఉంటుంది, తరువాత రష్యా ఉంటుంది, మూడవ పొజిషన్లో చైనా ఉంటుంది, నాలుగవ పొజిషన్లో భారత్. కానీ ఇక్కడ ఏమైంది, మనం ఈ డిఫెన్స్ ఎక్విప్మెంట్ని ఇంపోర్ట్ చేసుకుంటూనే ఉంటాం. అట్ the same time ఇంకొక వైపు చూసారనుకోండి, మన ఆయుధాలను ఇతర దేశాలకు అమ్మడం చాలా పెద్ద లెవెల్లో మనం పెంచేశాం. వీళ్ళు ముగ్గురు మాత్రమే ఈ పనులు చేసేవాళ్ళు. అమెరికా వాడు ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నాడు అంటే వాడు వివిధ దేశాలకు ఈ ఆయుధాలను అమ్ముతూ ఉంటాడు కాబట్టి వాడు తయారు చేస్తూనే ఉంటాడు. రష్యా కూడా ఇదే పనే చేస్తుంది, చైనా కూడా ఇలాగే ఉండేవాళ్ళు. కానీ ఇవాళ చైనాను ఎవరు నమ్మడం లేదు. చైనా యొక్క ప్రోడక్ట్స్ బాగుండవు, పువర్ క్వాలిటీ, చైనాకు బదులు భారత్ దగ్గర కొందాము. ఇలాంటి ఒక సిట్యువేషన్ని రెండు వేల ఇరవై నుంచి భారత్ క్లియర్గా క్రియేట్ చేయగలిగింది. చైనాకు గట్టి పోటీ ఇస్తున్నారు. ఇది మనకు మంచిది కాదు. ఈ పొరపాటు చేయడం వల్లే చైనా ఇంతలాగా ఇంతలాంటి నష్టాన్ని చూస్తుంది. కాబట్టి ఇక మీదటనైనా ఇండియాతో గొడవ పడకుండా ఫ్రెండ్షిప్ని డెవలప్ చేసుకుంటూ వ్యాపారాన్ని పెంచుకుంటూ మనము పూర్వ వైభవాన్ని కొనసాగించాలి. ఇప్పుడు చేసిన మిస్టేక్ మళ్ళీ చెయ్యకూడదని చెప్పి ఈ రిపోర్ట్లు, అంటే చైనా వాడు స్వయంగా మేము చాలా పెద్ద తప్పు చేశాము, దీనివల్ల తీవ్ర స్థాయిలో నష్టపోయాము, ఇది మాకు మంచిది కాదు, కాబట్టి మన ఫారిన్ పాలసీలో చేంజెస్ని తీసుకురావాలి అని చెప్పి వీళ్ళు జీ జిన్పింగ్కి ఒక అద్భుతమైన రిపోర్ట్ ఇచ్చారు. ఇలా చైనా వాడు స్వయంగా తన ఓటమిని ఒప్పుకున్నాడు అనేది ఎంత పెద్ద వార్త. కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.